నువ్వు ఎట్లా కొడుకుని పెంచేది?
ఏమన్నా చేసుకో.
ఏం చేసుకుంటావురా కొడుకుని? ఆడపిల్లల్ని చూసుకోనికి చేత కాదు నీకు.
నా వంశం పెరగాలంటే నా కొడుకు కావాలా?
ఎలాంటి నీలాంటి ఇంకొకడా? నీలాంటోడా? ఇంకొక ఆడదాని జీవితం నాశనం అవుతది నీలాంటోడు కొడుకు పుడితే. ఆ దేవుడు అందుకే నిన్ను చూసే నీకు కొడుకులు ఇవ్వలేదు. దరిద్రుడు అసలు నీలాంటి తండ్రి ఎక్కడైనా ఉంటాడా?
నిన్ను కాదు, దాన్ని అనాలి, దాన్ని దాన్ని.
ఏయ్ కూర్చో.
జరగండి, జరగండి.
ఏంద్రా జరిగేది?
కూర్చోక నువ్వు ఫస్ట్.
ఇదే టార్చర్ మేడం, ఇంట్లో కూడా ఇదే టార్చర్. మేము లేనప్పుడే చూస్తాడు మా అమ్మని కొట్టడానికి, మేము ఉన్నప్పుడు మళ్ళీ టచ్ చేయడు.
ఇక్కడ మేము ఇంత మంది ఉంటేనే అతను అట్లా బిహేవ్ చేస్తున్నాడు.
టార్చర్ మేడం మాకు రోజు.
అంటారు ఇంతకాలం అమ్మ బాధ అది తల్లి.
ఇదిగోండి మేడం మా అమ్మ మొహం చూసుకుని.
అమ్మనేమో మా అమ్మ మా అమ్మ నోళ్ళని మూపి.
అరే దేనికన్నా ఒక లిమిట్ ఉంటది కదమ్మా. ప్రాణాల దాకాను శీలం దాకాను వచ్చేసింది కదా ఇక్కడ.
అందుకే ఇంత దూరం వచ్చాం మేడం.
మేడం మీ కాలు
కాదమ్మా, ఇప్పుడు ఈ స్టేజ్ దొరికింది కాబట్టి వచ్చారు, లేకపోతే ఏంటి ఒకరి తర్వాత ఒకరు చచ్చిపోయేవాళ్ళు తెలుస్తుందా మీకు?
అదే అనుకున్నాం మేడం, ఎప్పుడు మాకు చావు వస్తుంది అని వీడితో నరకం చూసాం మేడం. ఎప్పుడు మాకు చావు వస్తుంది అని ఎదురు చూసినాం మేడం. వీడి నరకం భరించలేక.
ఏ ఎట్లాంటి వేస్ట్ ఫెలో కోసం మీరు ఇంత నరకం పడుతున్నారా? ఏదో వేసి పడేక ఈ పాటికి.
ఏ రోజు భోంచేస్తాడుగా.
ఏమమ్మా మీకు పోలీస్ స్టేషన్లకి కోర్టులకి వెళ్ళటానికి అంత భయం ఉంటే?
ఏదైనా కలిపి వెయ్యాలన్నా కానీ చూసే వాళ్ళు అనుకుంటారు మేడం.
అమ్మో నీకు నమస్కారం తల్లి. ఇక్కడ ఎవరికన్నా నేను కొట్టాలి ఫస్ట్ నిన్ను కొడతాను నేను.
లేదు మేడం, ఇంట్లో ఇంట్లో కొట్లాట్లు అయినప్పుడల్లా బయటికి పోయి చెప్పేది అదే, మా ఇంటికి వాడొచ్చాడు వీడొచ్చాడు అందుకే కొట్లాడుతు అవుతున్నాయి, అందుకే దాన్ని కొడుతున్నాని. బయట వాళ్ళు అడగడం మానేశారు, ఎందుకు గొడవలు అవుతున్నాయి అని బయట వాళ్ళు అడగడం మానేశారు.
అమ్మ అమ్మ ఒక్క నిమిషం ఇంకా ఆపండి. లెక్క అయితే క్లియర్ కదా, ఆ దరిద్రుడు ఎక్కడికైతే వెళ్ళాలో అక్కడికి అనేది మీరు అందరు డిసైడ్ యునానిమస్ గా.
డిసైడ్ అయిపోయారు
ఏ అమ్మా జానకి గారు
ఇంకొద్దు సార్, వాడు మాకు వద్దు సార్.
మళ్ళీ వాడు మీ ఇంటికి వస్తాడు. ఇప్పుడు మత్తు దిగాక విను జానకి, నువ్వు ఇక్కడ ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ మార్పు అంటే ఎవరికి రావాలో వాళ్ళు ప్రధానంగా వాడికి రావాలో, వాడి జైల్లోకి వెళ్ళాక వస్తుందో జైలు బయట వస్తుందో మనకు తెలియదు, కానీ ప్రధానంగా మార్పు నీలో రావాలి. రేపొద్దున ఇప్పుడు తాగొచ్చినటువంటి మత్తులో ఇలా ప్రవర్తించినటువంటి భర్తను నువ్వు తాగకుండా ఎలా ప్రవర్తించాడు అనేది ఇరవై నాలుగు సంవత్సరాల పాటు చూశాడు. వాడిని కాళ్ళు పట్టుకుంటాడు, నీ చేతులు పట్టుకుంటాడు, మత్తులో ఇలాగే ఉంటాడు, మత్తు దిగాక వస్తాడు, అమ్మ నాన్న తల్లి బంగారం అంటాడు. అమ్మ మీరు అమ్మ ఒకటి ఒక్క నిమిషం వద్దు అంటానికి ఇక్కడ ప్రధానమైనటువంటి సూత్రధారి మారవలసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మీ తల్లి. ఎందుకంటే ఇక్కడ నేను అతని వైపు కాదు, ఎందుకంటే అతని అంటూ వ్యక్తి యొక్క రుచి చూసినటువంటి ఒక సంవత్సరం చాలు. చాలామంది ఆడపిల్లలు భార్యలు ఏంటంటే పిల్లల్ని ఎత్తుకుని బయటకు వచ్చేస్తారు. మీ అమ్మ ఇరవై నాలుగు సంవత్సరాల పాటు చేయలేదు. ఈరోజు ఇదంతా ఈ సన్నివేశం అంతా ఏదైతే మా కళ్ళెదురుగుంటా జరిగిందో ఈ సన్నివేశం మీ ఇంట్లో చాలా సందర్భాల్లో చాలాసార్లు జరిగింది. ఏది మీ అమ్మ బయటకు వచ్చిందా? రాలేదే. అంటే ఇప్పుడు వచ్చినటువంటి మార్పు మీ అమ్మ ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి మార్పు మేము నమ్మగలమా? అందుంచి ఇందాకటి నుంచి నేను అంటున్నాను, మీ అయ్యను కాదు ఇక్కడ మార్చడం, మీ అమ్మను మార్చాలి. మీ అమ్మని జీవితాంతం మార్చాలి. ఏమని మార్చాలి అంటే కనుక ఇంకో ఫార్ము ఇంకో షేప్లో వచ్చేటటువంటి మీ తండ్రిని ససేమిరా తన భర్తను నో అని చెప్పి మొహం మీద తలుపేసేటటువంటి విధంగా ఎల్లకాలం ఉండేట. ఎందుకంటే కనుక రేపొద్దున మీ అమ్మ తలూపింది అనుకో, అతను వచ్చి మీ అమ్మను మార్చాడు అనుకో, మీ మీ అమ్మ మీ ముగ్గురిని మార్చేస్తుంది. సో నేను ఇక్కడ ఏంటంటే డబుల్ షీల్డ్ తీసుకుంటున్నాను, రెండు బౌండరీస్ తీసుకుంటున్నాను. ఏ, మీ అమ్మ మారకూడదు. బి, ఒకప్పుడు మీ అమ్మ మారి అదే ప్రపంచం కావాలి అని అనుకున్నా మీరు మారకూడదు.
లేదు సార్, అవ్వదు సార్ అది.
అది అర్థమైందమ్మా జానకి? నేను ఈ రోజు గురించి మాట్లాడట్లేదు, ఇందాకటి నుంచి నేను ఈ సన్నివేశం చూశాను కదా, ఇది ఒక వంద సార్లు ఒక వెయ్యి సార్లు మీ ఇంట్లో జరిగి ఉంటుంది, జరగలేదా? ఈ కొట్లాట్లు, ఈ
వాళ్ళు లేకపోతే నేనే పోవాలి సార్.
అడుక్కు తిను. అరే బాయ్, నీకు తిండి పెట్టిస్తాం, ఆగండి.
గొయ్యి ఉంది, నుయ్యి ఉంది,
ఒక ఏసీ రూము, రోజు పని చేసుకోవడానికి పని, టైంకి ఒక ఇరవై మంది మీ చుట్టూ సెక్యూరిటీ అన్ని రేపు మార్నింగ్ నుంచి మీకు ప్రొవైడ్ చేస్తాం, కంగారు పడకండి
బాబు. గొయ్యి ఉంది, నుయ్యి ఉంది, ఉరితాడుంది, కత్తి ఉంది, ఏది కావాలంటే అది నీ ఇష్టం. నువ్వు ఎలా సావ ఎలా చచ్చిపోవాలంటే అది అలాగా.
ఈసారి నాన్నని ఇంట్లోకి రమ్మనేటట్టయితే మా ముగ్గురికి ఇంత విషయం ఇచ్చే, మేము చచ్చిపో
ఇష్టం చేసి మమ్మల్ని
వద్దమ్మా వద్దా,
మేము
చంపేసి
వాడికైనా
చచ్చిపోతాము,
మమ్మల్ని చంపినాక తర్వాత ఆయన
సబుతమ్మా, వాడికైనా సబుతా కానీ
మేము చచ్చిపోతాము, తర్వాత
తీసుకో ఇంట్లోకి.
వద్దమ్మా, వద్దు వద్దు వద్దు.
మంచిగా ఆయన ఇంట్లోకి రానివ్వు.
అదే కండిషన్ అమ్మ జానకి.
మా ముగ్గురిని చంపేసాయి, మా ముగ్గురిని చంపినాక అప్పుడు తీసుకో ఇంట్లోకి.
అమ్మా ఒకటి నేను ఒకటే ఒకే పాయింట్ చెప్పి నేను ఎండ్ చేస్తున్నాను, దీనికి ప్రత్యేకించి మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. నిజమైనటువంటి రియలైజేషన్ అందరికీ వచ్చిందని నేను అనుకుంటున్నాను కాబట్టి ఇది మాట్లాడుతున్నాను. ఇక్కడ ఏంటంటే ప్రధానమైనటువంటి సూత్రధారి, ఇలాంటి మనుషులు చాలామంది ఉంటారు, ఇలాంటి శాడిస్టులు, ఇట్లా క్రూరమైనటువంటి మృగాలు, మృగాలు అన్నా కూడా మృగాలు బాధపడతాయి. ఇతను మృగానికి మించినటువంటి మృగం. ఇలాంటి వ్యక్తులు చాలా చోట్ల ఉంటారు. కానీ అలాంటి వ్యక్తుల యొక్క బలహీనత ఎవరు అంటే కనుక మీరు. అంటే మీ బలహీనత అనేటటువంటిది వాళ్ళ బలం. మీరు ప్రతిసారి తలదించుకుంటున్నారు, దేనికన్నా దాసోహం అంటున్నాడు. ఈరోజు అరిచినటువంటి మగాడు రేపొద్దు నీ కాలు పట్టుకుంటే ఓకే అంటున్నావు, తాగినప్పుడు తిట్టుకుంటున్నావు, తాగినప్పుడు పొగుడుతున్నావు, సమాజం అంటున్నావు, పరువు అంటున్నావు, ఇవంతా పిచ్చి అంటాను నేను. అర్థమైందమ్మా? ఈరోజు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు నీకు. ఈ ముగ్గురు ఆడపిల్లల మీద బహుశా ఏంటంటే వీళ్ళందరూ మనకు చెప్పింది వన్ టెన్తే మేడం, మిగతా మిగతా నైన్ పాయింట్స్ చెప్పలేదు. ఎందుకంటే కెమెరాలు ఉన్నాయి, ఈ షూటింగ్ జరుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో నీ రెండో కూతురు ఏదో మనసు మాట్లాడింది, కానీ ఇంకా ఇప్పుడు కూడా నీ మొదటి కూతురు, నీ చివరి అమ్మాయి ఇంకా పూర్తి స్థాయిలో ఏం జరిగింది అన్నది చెప్పలేదు. అది వినటానికి కూడా మేము ఇష్టపడట్లేదు. ఏం జరిగింది అన్నది మేము ఊహించుకోగలం మా అనుభవం బట్టి. ఇక్కడ మార్పు అనేటటువంటిది రావాల్సింది ఎవరికంటే జానకికి, జానకికి, జానకికి. వాడికి మార్పు వస్తుంది ఎప్పుడైతే కనుక కటకటాలు వెనకతలు వెళ్ళి ఒంగో పెట్టి వెనకతల నుంచి చూడు, అప్పుడు వస్తుంది వాడికి. వాడికి ఖచ్చితంగా వస్తుంది మార్పు, అప్పుడు చుక్కలు కనిపిస్తాయి. నా భయం ఏంటంటే కనుక ఆ మనిషిని జైల్లోకి నువ్వు పంపిస్తావా లేదా అనేది భయం. ఒకప్పుడు జైల్లోకి వెళ్ళినా కూడా బెయిల్ ఇచ్చి వెనక్కి తీసుకొచ్చేస్తావేమో అని భయం.
సార్ అది రిపీట్ అవ్వదు సార్, ఇంకా రానియం సార్ మా అమ్మని.
జానకి గారు, ఇక్కడ నేను ఎవరినైనా తిట్టాలి అనుకుంటే ఫస్ట్ మిమ్మల్నే తిడతాను. మీ నిస్సహాయత, మీరు మూడు రీజన్స్ చెప్పారు. ఎందుకమ్మా నీకు ఇలాంటి పనికి మాలినోడు అంటే, సొసైటీ కోసం కావాలండి, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారండి, ఆడపిల్లల కోసం కావాలి, పెళ్లి చేసుకున్నాం కదా భర్త లేకపోతే ఏంటి? భర్త అనేవాడు ఎవరో తెలుసా? రక్షించేవాడు, భరించేవాడు, మిమ్మల్ని భరించమనేవాడు కాదు. ఇంత క్రూయల్గా తండ్రిగాను భర్తగాను సమాజంలో ఒక సిటిజన్గా కూడా పనికిరాని వ్యక్తి అమ్మా. ఇతని గురించే మీరు మాట్లాడుతున్నారు.
ఒకవేళ ఈ టీవీ షోనే లేకపోతే ఏం చేసేవాళ్ళు తల్లి? మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళరు, నాకు అర్థమవుతుంది.
పోలీస్ స్టేషన్కి వెళ్ళమ్మా.
వెళ్ళరు, నాకు తెలుసమ్మా. అసలు ఈ ఈ రోజు నువ్వు మాట ఇవ్వకపోతే దీ ఈ కేసు ప్రొసీడింగ్స్ ఎప్పటికీ కంక్లూడ్ అవ్వదు. ఏం చేద్దాం చెప్పు? ఏందో మేము బతలాడడం ఏంటి తల్లి? ముగ్గురు పిల్లలు నువ్వు కన్నావు, కాపాడుకోవాలి కదా. నీ నిస్సహాయత ఈ రోజున వాళ్ళకి సమాజం అంటే భయం వేస్తుంది, మగ పిల్లలు అంటే భయం వేస్తుంది.
ధైర్యం లేక
అమ్మ ఇంకోటి, అబ్బాయి అబ్బాయి అనేటటువంటిది కూడా ఒక డ్రామా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అబ్బాయి అనేటటువంటిది ఒక డ్రామా. ఏదైతే మీ ముగ్గురు మీ నలుగురు ఏదైతే తీసుకురాలేరో తేలేరో అది మీ మీ చేత తెప్పించేటటువంటి ప్రయత్నం ద్వారా మీ మీద పెట్టేటటువంటి హింసే. నిజంగా కొడుకు పుడితే కనుక వాడిని ఎంత పెద్ద రాక్షసుడు చూస్తాడు చేస్తాడు, ఈ మనిషిని చూస్తే మనకు అర్థం.
నిజంగా కొడుకే అయి ఉంటే నువ్వు ఫస్ట్ కొడుకువో రెండో కొడుకో మూడో కొడుకు ఎవరన్నా ఒక కొడుకు అయి ఉంటే వాళ్ళే నరికేసేవాళ్ళు ఈ పాటికి. మీరు ఆడపిల్లలు అయ్యి మీ అమ్మ సైకలాజికల్గా మిమ్మల్ని ఓ పీక్కు తినేసి తండ్రి ఉండాలి తండ్రి ఉండాలి, ఈడా తండ్రి తండ్రి పాత్రగా అర్హత ఉందా అసలు అతనికి?
ఇన్ని చెప్తున్నారు, నాకు వంశం కావాలి, నాకు కొడుకు కావాలి నాకు.
ఇది మూడు అంతస్తుల బిల్డింగ్, ముందు వెళ్ళి దుంకు, అప్పుడు ఆడే వస్తాడు ఆటోమేటిక్గా.
జానకి గారు, మేము ఇప్పుడు పోలీసులకు కాల్ చేస్తున్నాం. మీరు ఈ కేసులో ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాం, మేము ఆల్రెడీ ఇప్పుడు కాల్ తీసుకుంటాం సిఐది. పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మిగతా కేసు కంటిన్యూ చేయడానికి. కూర్చో
నువ్వు మా అమ్మ దగ్గరికి రావద్దు,
కూర్చో. మీ ఆయన ఎదవ డ్రామాలు ఇప్పుడు తాగున్నాడా తాగలేడని కదమ్మా, అన్నీ తెలిసే చేస్తున్నాడు ఇతను. తాగలేని సందర్భంలో కూడా ఇంట్లో చాలా క్రైమ్ జరిగింది. నువ్వు ఇంక ఈ రోజు నుంచి ఇతను లేడు అని బతుకు.
బతుకుతా మేడం.
అమ్మ, ఏ సమాజం నీ గురించి మాట్లాడట్లేదు తల్లి, ఏ సమాజం నీకు వచ్చి తిండి పెట్టట్లా. సమాజంలో బతకాలంటే సమాజానికి తగ్గ రెస్పెక్ట్ ఇవ్వాలిగా. ఇప్పుడు సమాజం తరపున మేము చెప్తున్నాం, ఇలాంటి తండ్రిని ఇలాంటి భర్తని భరించొద్దు. అర్థమవుతుందా? నువ్వు సమాజానికి రెస్పెక్ట్ ఇస్తావుగా, ఆ రెస్పెక్ట్ తోనే చెప్తున్నావు. ఇతను జైల్లో ఉండాలి. ఏ సందర్భంలో అన్నా జైల్లో ఎవరైనా వాళ్ళకి వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా బెయిల్ ఇప్పించిన భవిష్యత్తులో నాకు తెలిసి ఇట్లాంటి వ్యక్తికి బెయిల్ ఇవ్వరు. ఇది ఇప్పుడప్పుడే బెయిల్ వచ్చే కేసు కూడా కాదు. మీరు ఇంటికి వచ్చి కానీ ఆ చుట్టుపక్కల కానీ ఏదైనా బ్లాక్మెయిల్ చేస్తుంటే ఖచ్చితంగా మళ్ళీ హండ్రెడ్కి డయల్ చేయడం అలవాటు చేసుకోండి ఫస్ట్. ఇంకా ఇతను అనే వ్యక్తి ఫేస్ కూడా మర్చిపోండి తల్లి. ఈ వ్యక్తి మీకు పనికిరాడు, సమాజానికి పనికిరాడు. మేడం, ఈ ఈ కేసు విషయంలో మనం కొంచెం పోలీసులతో మాట్లాడదామండి. డైరెక్ట్గా పోలీసులు వస్తేనే హ్యాండ్ ఓవర్ చేయడం, ఎందుకంటే వాళ్ళని వదిలించడం అనేది ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయాలి. దగ్గరుండి పూర్తి లీగల్ హెల్ప్ మేము ఈ కేసులో పర్సనల్గా తీసుకొని చేస్తున్నాం తల్లి.
డెఫినెట్గా లీగల్ హెల్ప్ అనే కాకుండా మీరు గనక మీ నాన్నను వదిలేస్తే మీకు కావాల్సినటువంటి అవసరాలు ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉన్నా మేము చూస్తాం. ఇమీడియట్గా మీకు ఒక వన్ ల్యాక్ రూపీస్ అనేది మీకు అందేలా కూడా చేస్తాం.
మీ పోషణ మా బాధ్యత.
చాలా thanks madam. కానీ ఆయన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటికి
ఆ దరిద్రుణ్ణి మాత్రం మీరు కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఏదో ఒకటి చెప్పన్నా కంప్లైంట్.
మీ పోషణ మీ రక్షణ మా బాధ్యత. చాలా
చాలా thank you sir, thank you so much madam.
Director గారు సీఏ కాల్ తీసుకోండి, ఈ పోలీస్ స్టేషన్ జ్యూరిస్డిక్షన్.
ఓకే.
కాదు మేడం, ఇలాంటి వాడి మీద కేసులు ఇంకేం పెట్టొచ్చు? ఉన్నాయి లేని అన్ని పెట్టి పారేయాలి.
మేడం అన్ని కేసుల కంటే ఇది చాలా హైయెస్ట్ కేసు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నది ఏదైతే ఉందో కన్నా పిల్లల మీద ఫిజికల్ అబ్యూజ్ అనేది లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేయదు. మనం ఆల్రెడీ కాల్ పోలీసులతో మాట్లాడాము, వాళ్ళు కానిస్టేబుల్స్ని పంపిస్తున్నారు. ఇతన్ని అయితే మన డైరెక్టర్ వాళ్ళు వీళ్ళు హోల్డ్ చేసి ఉంచుతారు. అమ్మ మీ తండ్రి ఈ రోజు నుంచి ఇంటికి రాడు. ఇతనికి మీరు ఎవరన్నా బెయిల్ ప్రొసీడింగ్స్ ఏదన్నా మాట్లాడి పోనీలే మా నాన్నేనండి మా ఇంటికి రాడంట బయటే బతుకుతాడంట అండి మమ్మల్ని వదిలేస్తాడంట అంటే మాత్రం మేము వచ్చి మిమ్మల్ని ఎట్లా అట్లా కాదు మామూలుగా తీసుకుంటారు. అర్థమవుతుందా
మేడం? ప్రాణం పోతుందన్న ఆ పని చేయం మేడం, ఆయన వద్దు.
మీ అమ్మ మిమ్మల్ని మార్చేస్తుందమ్మా, మా భయం అది.
లేదు మేడం, మా అమ్మని కావాలంటే మేము మార్చుకుంటాం
మేడం. సార్ నాకు ప్రాణం సార్, నా భార్య అంటే నాకు ప్రాణం.
ఏం ప్రాణం? ప్రాణాలు తీసేంత ప్రాణం నీకు.
నన్ను వదలొద్దు సార్.
ఓరే బాబు డ్రామా కూర్చో అయ్యా, ఓ డ్రామా కూర్చో అయ్యా, డ్రామా కూర్చో కూర్చో. నీ పేరు రామకృష్ణ కాదు.
ఇవి తాగుబోతు వేషాలు ఒక్కటే కాదండి, ఆల్రెడీ కా సైకోకు లక్షణాలు ఇవన్నీ. ఎందుకంటే అవసరం అందితే ఏదో అంటారు చూడండి, జుట్టు లేకపోతే కాళ్ళని. ఇట్లాంటి వ్యక్తిని భరించడం వీళ్ళ మిస్టేక్. పిల్లలు కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నారు కానీ ఆవిడ ఆల్రెడీ ఆవిడని మనం కౌన్సిలింగ్ చేయాలి మెయిన్. ఎందుకంటే ఇతను చూడండి వెంటనే మా మామూలుగా డ్రామా మార్చేశాడు.
ఏమ్మా జాగ్రత్తగా డాక్టర్ గారు అడ్వకేట్ మేడం చెప్పింది వినండి. ఇదిగోండి మీరు మీది ఆల్రెడీ ఇప్పుడు వయసు అయిపోవచ్చింది, ముగ్గురు పిల్లలు వయసులో ఉన్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకి మంచి జీవితం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళి మీరు ఎమోషనల్ డ్రామాలు ఎమోషనల్ డైలాగులు అన్నీ కొట్టి వాళ్ళ మైండ్ అనేది మార్చొద్దు. మీకు ఏమైనా హెల్ప్ కావాలి, ఎమర్జెన్సీ హెల్ప్ కావాలంటే ఇదిగోండి మా హిట్ టీవీ నుంచి డెఫినెట్గా మేము ఉన్నాం, ఇమీడియట్గా మీకు వన్ ల్యాక్ కూడా ఇస్తామని చెప్పేసి అన్నాం మీ ఇమీడియట్ అవసరాలకు కూడా. కాబట్టి ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈయనను మాత్రం మీ ఇంటి వరకు రానివ్వద్దు.
అమ్మా ఇదే మీరు అతను చూసే లాస్ట్ ఫేస్, అర్థమైందా? ఇంకా మీరు మీరు బయలుదేరు అంతేనా?
ఈ రోజుతోనే చనిపోయాడు, ఇంకా మాకు అవసరం లేదు.
ఇంకా మాకు వద్దు మేడం.
ఇంటికి వెళ్ళి పెండం పెట్టేయండి అమ్మా.
పెట్టేస్తాం మేడం, ఆ పనే చేస్తాము.
జాగ్రత్తగా ఉండండి, మంచిగా పని చేసుకోండి, మీ అమ్మని హ్యాపీగా చూసుకోండి, అక్క చెల్లెళ్ళు ఎప్పుడు కలిసిమెలిసి ఆనందంగా ఉండండి. ఏమ్మా?
Thank you madam, thank you madam, thank you Thank you madam.
all the best అమ్మా.
Thank you
madam. ఎట్టి పరిస్థితుల్లో మా నాన్న మాత్రం
రాడు బాయ్ అమ్మా, all the best.
రాడు రాడు.
Thank you madam, thank you. వస్తాం మేడం.
ఏయ్ నువ్వు కూర్చో ఇక్కడ, కదులుతున్నావేంటి? నిన్నెవడో పంపించట్లేదు.
ఇక్కడ నుండి కాలు బయటికి పెట్టలేదులే. వామ్మో ఏంటి మేడం ఈ కేసు, నిజంగా ఇలాంటివి కూడా ఉంటాయా? వీళ్ళ ఏడుపులు వీళ్ళు చెప్పేది వింటుంటే నిజంగా భయం వేసిందండి, మొత్తం గూస్ బంప్స్ వచ్చాయి నాకు. చే బాబాయ్. సో ఇలాంటి వాళ్ళు నిజంగా లోపల ఎంతమంది బాధపడుతున్నారో తెలియదు, కానీ వీళ్ళు ధైర్యం చేసి ఇక్కడి వరకు వచ్చారు. అమ్మాయిలు, ఆడపిల్లలు, నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడొద్దు. మన లైఫ్ మన ఇష్టం, మనం హ్యాపీగా బతకాలి. చుట్టూరా కంఫర్టబుల్గా ఉంటేనే ఉండండి, లేదంటే బయటికి వచ్చేయండి. ఇలా ఇబ్బంది పడుతూ మాత్రం ఎవ్వరు బతకొద్దు ప్లీజ్. సో మీకోసం హెల్ప్ చేయడానికి ఇదంటే మా వేదిక కూడా రెడీగా ఉంది. సో డెఫినెట్గా రండి, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. డాక్టర్ గారు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.